ఎవ్రీవన్. సో ఇది వచ్చేసి అన్ఎక్స్పెక్టెడ్ న్యూ ఇయర్కి ఒక చిన్న స్మాల్ గిఫ్ట్ అనుకోవచ్చు. సో చూద్దామని చెప్పి వెళ్ళాను. యాక్చువల్గా చిన్న వర్క్ ఉండే, ఒక చైన్కి చిన్న హుక్ పోయిందని చెప్పి సో కొందామని అనుకున్నాం. కానీ ఈ గోల్డ్ పెరిగిన ఇది చూస్తే కొనడం కాదు కానీ మన వల్ల కావట్లేదండి. సో సరే ఒకసారి ఎలాగో వచ్చాను, న్యూ కలెక్షన్ ఉన్నాయి మేడం చూడండి అనగానే మీకు చూపిద్దామని చెప్పి అనుకోండి. కొన్ని నాకు బాగా నచ్చిన చూసి ఇప్పుడు బాగా ట్రెండీ కదా ఇది నక్షి వర్క్, చాలా బాగుందండి. ఇది వచ్చేసి forty three grams some forty six grams ఉంది. చాలా బాగుంది యాక్చువల్గా, నాకు కూడా బాగా నచ్చింది. సో కాబట్టి ఇప్పుడు ట్రెండీ కదా నాకు ఇలా నక్షి వర్క్. సో లైట్ వెయిట్లో చేయటం అనేది ఇప్పుడు కొత్తగా ట్రెండీ అయింది కాబట్టి బాగుంది చూడటానికి. కానీ సింపుల్గా చిన్నపిల్లలు వేసుకోవాలి అంటే కనుక హ్యాపీగా ఇలా ఒకటి వేసుకుంటే కూడా సరిపోతుందండి. అది చెప్తున్నారు మేడం మంచిగా ఉంది చిన్న లైట్ వెయిట్లో. సరే అని దీనికి ఇంకొకటి బ్రైడల్ సెట్గా కింద ఇదొకటి మ్యాంగో హారం కూడా ఇప్పుడు బాగా ట్రెండ్ అయింది కదా. సో ఇది వచ్చేసి యాక్చువల్గా ఫైవ్ ఇన్ వన్ లాగా ఉంటుంది, కింద లాకెట్ కూడా ఉంటుంది. లేదు అంటే కనుక కస్టమైజ్ చేసుకోవచ్చు. ఆ రెండింటికి పేరు లాగా అన్నట్లనే ఒకసారి వేసుకొని చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను. కానీ మ్యాంగో మాల చాలా బాగుంది, యాక్చువల్గా నచ్చింది. సో చూద్దాంలే అని చెప్పి ట్రై చేశానండి. సో మీకు కూడా నచ్చుతుంది అనుకుంటా. ఫినిషింగ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మ్యాంగో మాల అయితే ఇది ఇది ఆల్మోస్ట్ ఫైవ్ ఇన్ వన్ లాగా వేసుకోవచ్చు, ఎందుకంటే మధ్యలో లింక్స్ కూడా ఉన్నాయి. సో నాకు చెప్తున్నాడు అనమాట, ఇలా ఇలా చేంజబుల్ ఉన్నాయి మేడం, మీరు చిన్న అకేషన్స్కి వేసుకోవాలంటే ఇలాగా ఇట్లా సింపుల్గా కూడా ఒకటి కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మరీ ఎక్కువ లాంగ్ ఇది కూడా కాదు కదా. దీన్ని కస్టమైజేషన్ చేయించుకుంటే ఇంకా చాలా వేస్లో చేసుకోవచ్చు అని చెప్పి. ఇది వచ్చేసి మధ్యలో ఉన్న ఇది డిటాచబుల్ అండి, అది తీసేసుకొని కూడా మనం చేయొచ్చు. దానికి ఇయర్ రింగ్స్ ఇవి పెయిరింగ్ పెయిర్ అండి సెట్ లాగా. కాబట్టి నేను ఇయర్ రింగ్స్ మీకు పట్టుకొని చూపించలేదు, ఒకసారి మీకు చూపిద్దామని చెప్పి. ఇవైతే నాకు బుట్టలు అయితే అంత కొంచెం హెవీగా అనిపిస్తాయి, అందుకని నేను ఎప్పుడు స్టడ్సే ప్రిఫర్ చేస్తాను. సరే అని అది ఒక్కసారి చైన్ డిటాచ్ ఎలా చేయాలో అది ఒకసారి చూపిస్తానని అంటే అడిగితే తను చూపిస్తున్నాడండి. చూడండి చాలా సింపుల్ అసలు, ఇలా తీసేసుకొని హ్యాపీగా పెట్టేసుకోవచ్చండి. కింద ఇక్కడ మధ్యలో ఉన్న లాకెట్ కూడా పైన చైన్ ఒకటి మీకు నెక్ వర్క్ చూపించాను కదా, ఆ నెక్ కూడా మీకు దీనికి మ్యాచ్ చేసుకోవచ్చు. వేరే ఏదన్నా మీ దగ్గర లాకెట్ ఉంటే కూడా ఇలా చేంజబుల్ టైప్లో చాలా వేస్గా చేసుకోవచ్చు. అదే చెప్తున్నారు చూడండి, చిన్న పిల్లలకి వేసుకోవాలంటే అలా పైన ఉన్న నెక్ అలా వేసుకోవచ్చు. ఎక్స్టెండ్ చేసుకోవాలంటే ఇవి రెండు కన్నా అటాచ్ చేస్తే కొంచెం పెద్ద సైజ్ అయిపోతుంది.
సో సరిపోతుంది. మధ్యలోది కూడా డిటాచ్ అయిపోతుంది. లేదు అంటే మన దగ్గర ఉన్న లాకెట్స్ ఉంటాయి కదా, ఆ లాకెట్ కూడా అది చేంజ్ చేంజబుల్ లాగా పెట్టుకొని చేసుకోవచ్చు. ఇటు సైడ్ ఉన్న చైన్స్ ఉన్నాయి కదా ఆ నెక్కి, ఆ లాకెట్స్ కూడా దీనికి వచ్చేస్తాయండి. సో అట్లా ఇదేదో బాగా నాకు నచ్చిందండి. సో ఇంకొకటి ఇది చౌకర్. చౌకర్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. వెయిట్ కూడా చాలా తక్కువే ఉంది, మరీ ఎక్కువ ఏం లేదు. సో అన్నీ కూడా లైట్ వెయిట్లోనే వచ్చాయి. నాకు బాగా నచ్చాయి ఇవి, ఎందుకో తెలియదు, ఇప్పుడు ట్రెండింగ్ కదా అందుకే చూపిద్దామని. ఇది వచ్చేసి కొంచెం వెస్ట్రన్. మోస్ట్లీ ఈ జ్యువెలరీ షాప్లో ఎవరైతే రాజస్థానీ స్టైల్లో అటు కొంచెం బాలీవుడ్ స్టైల్లో అలాంటివి ప్రిఫర్ చేయాలి అంటే మస్ట్ విజిట్ అండి. చాలా అంటే చాలా ఉంటాయి. సో ట్రెడిషనల్వి కొంచెం ఉంటాయి కానీ తక్కువ, కానీ వెస్ట్రన్వి కానీ ఇలాంటివి ఉన్నవి చాలా బాగుంటాయి. ఇది కూడా కాసుల పేరు చాలా బాగుందండి. ఇది షార్ట్ నెక్లెస్ ఈ కాసులది, దానికి సీజర్స్తోనే అండి అది స్టోన్స్ చాలా బాగుంది. అండ్ మోర్ ఓవర్ ఇంకొకటి లాంగ్ హారం. ఇది అసలు మీరు ఈ వెయిట్ చూస్తున్నారు కదా, అస్సలు మీరు నమ్మరు. అది ఎయిటీ ఫైవ్ గ్రామ్సే అండి, కానీ ఎంత ఫినిషింగ్ ఉంది అంటే అంత ఫినిషింగ్ ఉంది. అది ఎయిటీ ఫైవ్ గ్రామ్స్లో అంత లాంగ్ హారం వచ్చేసిందంటే నిజంగా చెప్తున్నా చాలా బాగుండింది. సో ఇప్పుడు ఇలా చూసి మా పాప అంటుంది, మమ్మీ ఏంటి మమ్మీ అంత పెద్దగా నెక్కి వేసుకున్నావు అని చెప్పి. సో నాకు అనిపించింది డిఫరెంట్గా ఉంది. నేను ఎప్పుడు చౌకస్ అంత పెద్దవి ఎప్పుడు జ్యువెలరీ నేను ఎప్పుడు ప్రిఫర్ చేయను, కానీ ఫస్ట్ టైం నాకు నా ఫేస్కి నాకు నాకుగా నచ్చింది, అది బాగా నచ్చింది. సో నాకు కూడా ఓకే మ్యాచ్ అవుతుంది అనిపించిందండి. సో బెటర్గా అనిపించాయి. సో చూసారు కదా, ఇంకా కొన్ని డిజైన్స్ కొత్త ఉన్నాయి. సో నేనైతే ట్రై అన్నీ చేయలేదు, కొన్ని చేశానండి. సో మీకు చూపిద్దామని చెప్పి చూపిస్తున్నా. ఇదిగోండి లాంగ్ హారం చూసారు కదా, ఎంత బాగా ఉంది అంటే నాకు చాలా బాగా నచ్చేసింది. ఇది సింపుల్గా ఇది ఒక్కటే వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. లేదు అంటే కనుక ఏదైనా పైన చౌకర్ ప్లస్ అది అంటే బ్రైడల్ సెట్కి అయితే చౌకర్ వేసుకోవచ్చు. చూసారు కదా, త్రీ డీ ఫినిషింగ్ ఉందండి. లక్ష్మీ అమ్మవారైతే ఎంత క్లియర్గా ఉందంటే అంత క్లియర్గా చాలా ఫినిషింగ్ చాలా బాగా అనిపించింది. నిజంగా డీటెయిలింగ్ అనిపించి మీకోసమే అది వేసుకొని చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను. నాకున్న ఫ్యూ కలెక్షన్స్లో ఇది the best అనిపించింది. అందులో లైట్ వెయిట్ ఎయిటీ ఫైవ్ గ్రామ్సే అండి, నిజంగా చెప్తున్నాను. అండ్ ఆ చౌకర్కి అదైతే కన్నా బ్రైడల్ సెట్ ఎక్స్ట్రీమ్గా ఉంటుంది. ఎవరైనా ట్రై చేయాలంటే చేయండి. అండ్ మోర్ ఓవర్ ఇది ఎవరైనా బ్రైడ్ కానీ గ్రూమ్ కానీ ఇలా వాచెస్ గిఫ్ట్ చేసుకోవాలి అనుకుంటే కానీ ఇవి గోల్డ్ వాచెస్ ఇవంతా కూడా అండి రెండు తులాల్లోనే వచ్చేస్తున్నాయి. అంటే twenty twenty five grams maximum అంతేను, అంతకన్నా ఎక్కువ లేదు.
ఇది వచ్చేసి అబ్బాయిలకి మెన్స్‌కండి. ఇదైతే కన్నా చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి డైమండ్ దీంట్లో చేశారు. సో ఇది కూడా చాలా ఉన్నాయండి పేరు. మీరు విజిట్ చేయండి, మీకు ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ వస్తాయి. నేను కొంచెం షార్ట్ టైం కాబట్టి నేను అంత ఎక్కువ కవర్ చేయలేకపోయాను అన్నీ కూడాను. ఈసారి నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు నేను డెఫినెట్లీ కంపల్సరీ నేను చేస్తానండి. సో చూసారు కదా, ఒకసారి చూడండి ఎంత బాగుందో. సో నాకు బాగా అనిపించింది. సో మీరు కూడా నెక్స్ట్ టైం విజిట్ చేస్తే మోస్ట్లీ రాజస్థానీ స్టైల్స్ కానీ డిఫరెంట్గా బ్యాంగిల్స్ కానీ అలా కావాలి అంటే మస్ట్ విజిట్ అండి అక్కడ. అండ్ షాప్ కూడా నేను ఎప్పుడు ట్రస్టెడ్, ఎందుకంటే చాలా ఇయర్స్ నుంచి నేను ఇక్కడే నేను తీసుకుంటున్నాను. సో నాకు ఇక్కడ జెన్యున్గా అనిపిస్తుంది, అందుకని మోస్ట్లీ ప్రిఫర్ చేస్తాను. సో ఇది కూడా చూడండి, అన్నీ నక్షివే, ఈసారి అన్నీ నక్షివే అనిపిస్తాయి. ఇది వచ్చేసి సీజర్డ్ అండి, not diamond. So అది కూడా చాలా బాగుంది. అండ్ ఇంకొకటి పర్ల్ది, ఇది కూడా ఎక్స్ట్రీమ్గా ఉందండి, నాకు బాగా నచ్చింది అది పర్ల్. ఆ డిజైనింగ్ కానీ ఆ డీటెయిలింగ్ కానీ ఒక్కసారి చెక్ చేయండి మీరు కూడా. చూసారా, నేను వేసుకొని చూసాను, నిజంగా చాలా బాగా అనిపించింది సెల్ఫ్గా, అందుకే అంటున్నా. మీరు కూడా పర్చేస్ చేయాలి అంటే ప్లీజ్ ఎనీ ప్లాన్స్ ఎవరైనా ఉంటే కన్నా definitely visit the shop. I recommend it అండి. This is not a promotion, మీరు మళ్ళీ ప్రమోషన్ అనుకొని ఏదో ఏదో అనుకోకండి. ట్రస్ట్వర్తి కాబట్టి నేను పంపిస్తున్నా. అండ్ మోర్ ఓవర్ ఇది మోజోనైట్స్ అండి. మోజోనైట్స్లో ఎక్స్ట్రీమ్గా ఉంది అంటే ఇది ఆల్మోస్ట్ ఇది హండ్రెడ్ అండ్ ట్వంటీ గ్రామ్స్ ఉంది. సో మొత్తం వెయిట్ మోజోనైట్స్ అంతా కలిపి ఎంత అరౌండ్ టెన్ ల్యాక్స్ అలా. చాలా బాగుందండి సెట్ అయితే మాత్రం. ఇది ఒక్కటే వేసుకున్నా కూడా ఎంత బాగా అనిపిస్తుందంటే అంత మంచిగా అనిపిస్తుంది. సో ఒకసారి ట్రై చేద్దామని చెప్పి నేను కూడా ట్రై చేశాను. సో చాలా బాగుంది, సింపుల్ అండ్ క్లాసీగా డీసెంట్గా అనిపించిందండి. ఏదో పెట్టేసుకున్న మారుబాటం అన్నట్లు లేకుండా సింపుల్గా నాకు బాగా అనిపించింది. ఇదొక ఇదొక సెట్ అండ్ లాంగ్ అది ఒకటి. సో ఇలా కొన్ని కొన్ని కలెక్షన్స్ నాకు నచ్చినవి. అండ్ జిలేబీ నెక్లెసెస్ కూడా ఇప్పుడు మోర్ ఓవర్ ఫ్యాషన్ అయిపోయింది కదండి. ఇది కూడా ఇది కూడా అరౌండ్ సిక్స్టీ ఫైవ్ గ్రామ్సే అండి, ఎక్కువ వెయిట్ ఏం లేదు. ఇది కూడా చాలా బాగుంది, సింపుల్గా అండ్ ఎలిగెంట్గా ఉంది. చూసారు కదా, మరీ ఏదో పెట్టేసుకున్నాను కాదు కానీ నాకు ఇలా సింపుల్గా ఉండటం అంటే ఇష్టము. సో కాబట్టి ఇది కూడా ట్రై చేద్దామని చెప్పి నేను ట్రై చేశాను. చాలా బాగుందండి, నాకు కూడా అనిపించింది. అండ్ ఇవి మీరు నమ్మరు, టెన్ గ్రామ్స్లో లక్ష్మీదేవి ఐడల్ అండ్ ఫిఫ్టీన్ గ్రామ్స్లో మన బాల మన వినాయక స్వామి ఉంటారు కదా, సో గణపతి బప్ప, సో అది. అండ్ ఇది కూడా అండి ఆల్మోస్ట్ టెన్ ఫిఫ్టీన్ గ్రామ్స్ అంతే. శివుడిది కూడా చాలా బాగుంది. ఎవరైనా అది ఎక్కువ హైట్ కూడా లేదండి, చాలా చిన్నది. అవి మీరు పూజ మందిరంలో పెట్టుకొని పూజ చేసుకోవచ్చు లక్ష్మీదేవిది అండ్ వినాయకుడిది. ఎవరైనా ఎఫర్ట్ చేయగలరు అనుకునే వాళ్ళు కన్నా ఎవరైనా ఉంటే అంత ఒక థర్టీ థర్టీ ఫైవ్ గ్రామ్స్లో వచ్చేస్తాయి కాబట్టి సో ఎవరైనా ఎఫర్ట్ చేయాలి అనుకుంటే కన్నా తీసుకోవచ్చు. సో ఎవ్రీడే కొంచెం నీట్గా పెట్టుకొని చేసుకొని మెయింటైన్ చేసుకునే వాళ్ళు ఉంటే కన్నా పూజ రూమ్లో సో హ్యాపీ అండి. నిజంగా చాలా బాగుంది. ఎవరైనా కావాలంటే పర్చేస్ చేయొచ్చు. సో ఇంకా కొన్ని కలెక్షన్స్ బ్రేస్లెట్స్ ఇలా ఇంకా కొన్ని ఉన్నాయండి, అలా చూపిద్దామని చెప్పి నాకు ఫాస్ట్గా చూపించాలని చేపించేసాను. సో ఇవి వచ్చేసి ఇయర్ రింగ్స్ అండి. ఇయర్ రింగ్స్ కూడా కొన్ని చూసాను నేను, పాపకి ఏదన్నా చిన్న ఇవి తీసుకుందామని. బట్ కానీ ఈ వాటిల్లో చిన్న ఇయర్ రింగ్స్ కొనాలన్నా కూడాను ఫిఫ్టీ థౌజండ్ సిక్స్టీ థౌజండ్ లేనిది రావట్లేదు. అసలు ఒకప్పుడు ట్వంటీ థౌజండ్ అలా పెట్టేస్తే మంచిగా వచ్చేవి. అలాంటిది ఇప్పుడు ఫిఫ్టీ థౌజండ్ అంటే డబల్ the price అయిపోయింది. మరి మళ్ళీ ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఇంకా చాలా ఎక్కువ అయిపోతుంది గోల్డ్ ప్రైస్ అని కూడా ఏదో భయపెట్టేస్తున్నారండి. కానీ తప్పదులేండి, కొనాలి అంటే తప్పదు అవసరం ఉన్నప్పుడు. కానీ నేనైతే అఫోర్డ్ చేయట్లేదండి టు బి ఫ్రాంక్. ఇప్పుడు అంత పెద్ద లేదు, చిన్న చిన్నవి కావాలి అంటే. ఎందుకంటే నాకు మామూలుగా ఏదైనా ఇవి పెట్టుకుంటే సమ్ అలర్జీ ఉంది, అందువల్ల నేను చిన్న చిన్న ఇయర్ రింగ్స్ అయితే అలాంటివి తప్పదు నాకు. వేరేవి ఏదన్నా మామూలు పెట్టుకుంటే నాకు ఇక్కడ అంతా ఫంగ ఇలా వచ్చేస్తుంది, ఇరిటేషన్ లాగా వచ్చేసి కొంచెం ర్యాష్ అయిపోతుందండి. అందుకని సో చిన్న చిన్నవి తప్పదు. సో అలాగా పాపకు కూడా అంతేను. అందుకని ఏదో సరే ఒకసారి చూద్దాం ఏదో అని అనుకున్నా. సో ఇవన్నీ రింగ్స్ అండి, రింగ్స్ లాకెట్స్ చాలా ఉన్నాయి, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అని మీకు ఏదైనా కావాలి అంటే వీళ్ళు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. సో మీకు ఒకసారి నేను కాంటాక్ట్ నెంబర్ అవన్నీ కూడాను కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి, ఒకసారి మీరు చూసుకోండి. మీకన్నా నచ్చితే వాళ్ళకి కాల్ చేయండి. సో కంపల్సరీ మీకు వాళ్ళు they support అండి. ఎందుకంటే నాకు నేను ఎప్పుడైనా నాకు ఇలా అనుకున్నప్పుడు అలాగే చేస్తాను. సో ఇవన్నీ కూడా సిల్వర్ అండి. సిల్వర్ కూడా కలెక్షన్ నెంబర్ ఆఫ్ ఉంటాయి చాలా. మీరు ఎలాంటివి కావాలంటే అలాంటివి ఉంటాయండి. ప్లేట్స్ కానీ, తాలీస్ కానీ, సిల్వర్ సిల్వర్ ఐడల్స్ కానీ, కప్స్, యాంటిక్‌లోనూ ఉన్నాయి, మామూలువి ఉన్నాయి, అన్నీ ఆల్ టైప్స్‌లో ఉన్నాయి. కాబట్టి మీరు ఎవరైనా కావాలి అనుకుంటే గన డెఫినెట్‌లీ ఎలా చూసుకోండి. ఆ గోమాత ఉంటారు, ఎలిఫెంట్స్ ఉంటాయి, తాళి సెట్స్ ఉంటాయి కదా! పూజ రూమ్‌కి మీకు ఏమి కావాలో ఆ సెట్స్ ప్రతి ఒక్కటి దొరికిస్తాయండి అక్కడ. ఇక్కడ ఎస్పెషల్లీ ఇక వెళ్ళాం కదా! ఆ చైన్ అదేదో లాక్ అది లాక్ ఇరిగిపోయిందని దాన్ని లేజర్‌తోనే చేయాలి. అది ఎందుకంటే అది చాలా డెలికేట్‌గా ఉంటది అది పాపది. సో, అది వేయించాలంటే కంపల్సరీ లేజర్ ఏదో చేయాలి అని అన్నారు. సరే ఆలోపు ఇవన్నీ చూస్తూ వచ్చాను. సో, ఫైనల్‌గా అది చైన్ సెట్ చేసుకొని తీసుకొచ్చి ఇచ్చాడు. సో, ఈ ఇవి నాకు బాగా నచ్చాయి. ఆ ఇయర్ రింగ్స్ అండ్ బటర్‌ఫ్లై కూడా చాలా బాగుంది. అది యాక్చువల్‌గా సెట్ ఉందండి. ఒక చైన్‌కి బటర్‌ఫ్లై లాగా లాకెట్ ప్లస్ ఇయర్ రింగ్స్ అట్లా సెట్ లాగా వచ్చింది. బాగున్నాయి. ఇవి కూడా అవంతా పెద్ద వెయిట్ ఏం లేవండి. లైట్ వెయిట్‌లోనే అబ్బాయిలకు కూడా అలా చైన్స్ నేను వండుకొని ఏంటో కేజీలు కేజీలు మాయన ఉన్నాయో అంటే కాదు అన్నారు. లైట్ వెయిట్‌లోనే కొంచెం హెవీగా కనిపించేలాగా వీళ్ళు ఓన్ వీళ్ళ మేకర్స్ ఉంటారు కదా మర్చెంట్స్, వాళ్ళ దగ్గర చేయిస్తారు వీళ్ళు. అందుకే వీళ్ళంతా ప్రైస్ కూడా రీజనబుల్కి అండ్ ప్రతిదానికి తక్కువగా ఇస్తారు. ఎందుకంటే క్వాలిటీ అండ్ వీళ్ళు ఓన్ ఇది కాబట్టి మరీ ఎక్కువ మార్జిన్స్ అంతా వేసుకోరండి బయటలాగా. సో రీజనబుల్గా అండ్ చాలా కంఫర్టబుల్గా చూయిస్తారు మనం ఎప్పుడైనా వెళ్ళినా కూడా. అండ్ మోర్ ఓవర్ డిజైన్స్ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి, యూనిక్గా ఉంటాయి, అన్ని చోట్ల దొరికినట్లుగా ఉండవు, వీళ్ళ ఓన్ కాన్సెప్ట్గా ఉంటుంది. సో కాబట్టి చాలా బాగుంటాయి. సో మీరు కూడా ఇవన్నీ డైమండ్ వండి ఇది చూసారా, డైమండ్ మంగళసూత్రం అండ్ ఇది అండి. అసలు ప్యారెట్ చూడండి ఎంత క్లియర్గా, నేను టైం చాలా లేట్ అయిపోయిందని ఫాస్ట్గా తీసాను కానీ ఎంత క్లియర్గా ఉందో అదైతే కన్నా చాలా బాగుండింది. అండ్ ఇదంతా డైమండ్ సెట్సే అండి. అండ్ ఇయర్ రింగ్స్ కూడాను ఇవన్నీ డైమండ్స్, డైమండ్ కలెక్షను చాలా బాగుంది. ఇంకోసారి మీకు చూపిస్తాను ఈసారి ఫ్రీగా ఉన్నప్పుడు. అండ్ ఇది కూడా అండి, ఆ లాకెట్ నాకు చాలా బాగా నచ్చింది. బ్లాక్ బీడ్స్కి నచ్చుతుంది అని అనిపించింది నాకు. బ్లాక్ బీడ్స్ ఎప్పుడున్నా ఎన్నున్నా దాని మీద ఇంకా తగ్గదండి, అది ఎందుకో తెలియదు కానీ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి ఇంకా తీసుకోవాలనే ఉంటుంది ఫీలింగు. సో అందులో నేను ఒక బ్లాక్ బీడ్స్ కలెక్షన్ పిచ్చిదాన్ని అనిపిస్తుంది. కానీ ఎఫర్ట్ చేయలే చేయలేమండి, చాలా ఎక్కువ అయిపోయింది గోల్డ్ అయితే. మేబీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇంకా వన్ ల్యాక్ అబోవ్ అవుతుంది అని చెప్పి అన్నారు. సో డెఫినెట్లీ అవుతుంది అని అనిపిస్తుంది, ఎందుకంటే బాగా కాస్ట్ ఆఫ్ లివింగ్ కానీ ఇది కానీ పెరిగింది కదా. సో మేబీ ఉండొచ్చు కూడాను. కానీ నేను అందరూ దీని మీద ఇన్వెస్ట్ చేయమని నేను అన్నాను, కానీ it's a part of investment for any women అండి. ఎందుకంటే ఎనీ మ్యారీడ్ ఉమెన్ ఇది ఒక safety and ready to take money అనమాట. ఇప్పుడు ఎప్పుడైనా ఎమర్జెన్సీ కేసెస్లో మనకు కావాలి అంటే ఈజీగా we can get it. అదే మనం అసెట్లో అనుకోండి ఇన్వెస్ట్ చేస్తే కన్నా మనము అప్పుడప్పుడు ఎమర్జెన్సీ కేసెస్లో మనకు సేల్ చేయలేము, మనీకి రాదు. అదే గోల్డ్ అనుకోండి, at least we can get some money. Emergency కేసెస్కి ఆడవాళ్ళకి ఉపయోగపడుతుంది ఏదన్నా అంటే కనుక ఇది ఒక్కటే అని నా ఫీలింగ్. నాకు తెలీదు అందరి గురించి అయితే, ఎమర్జెన్సీలో అయితే పనికొస్తుందని నేను అనుకుంటాను. ఇదిగోండి ఫైనల్గా చిన్న లాకెట్, అదే ఆ లాకెట్ని లేజర్ చేయించుకొని అలా వేయించుకొని వచ్చాను. సో నెక్స్ట్ డేని న్యూ ఇయర్ అండి. యాక్చువల్గా ఇది న్యూ ఇయర్ ముంగల. సో ఎనీవే న్యూ ఇయర్ తర్వాత ఈ వీడియో వస్తుందని కాబట్టి సో అందరికీ wish you a very happy happy new year for twenty twenty five. So for all of.